Welcome to maa vuri tarot. Dear viewers, మీ విషయంలో ఒక వ్యక్తి డబ్బులు ఇచ్చి మీకోసం ఎదురు చూస్తున్నారంట. ఎవరెతను, ఎందుకు ఎదురు చూస్తున్నారు, అసలు ఏం చేద్దాం అనుకుంటున్నారు, ఏం జరుగుతుంది అనేది ఎనర్జీ రీడింగ్లో చూద్దామండి. వీడియోని లైక్ చేయండి, ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్ చేస్తానండి. మీ మనసులో ఒక పర్సన్ అనుకుని కింద వాటిలో ఒక దాన్ని సెలెక్ట్ చేసుకోండి. Pile pick a card reading అండి. Card one, card two, card three energy reading చేశాను, ఛానల్లో అప్లోడ్ చేశాను. అలాగే దానికి ముందు కూడా పిక్ ఏ కార్డ్ రీడింగ్ చేశానండి. మీ చుట్టూ జరుగుతున్న వాటిలో మీరు చూడలేకపోయిన నిజం ఏంటి అనేది ఫ్యూచర్ రీడింగ్ చేశాను. ఇది కూడా పిక్ ఏ కార్డ్ రీడింగ్ అండి. ఫోర్ కార్డ్స్. మీ యొక్క ఇంట్యూషన్ని ఫాలో అయ్యి మీ గురించి అలాగే మీ వాళ్ళ గురించి తెలుసుకోవాలనుకున్నా సరే కార్డ్ రీడింగ్ చూడొచ్చు. రెండింటివి లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తానండి, చెక్ చేయండి. ఏంజల్ ప్లీజ్ చెప్పండి, కలెక్టివ్ ఎవరైతే ఉన్నారో వారు వారి విషయంలో కార్మిక్స్ డబ్బులు ఇచ్చి మరీ ఎదురు చూస్తున్నారంట. ఎస్ ఎస్ డబ్బులు ఇచ్చారంట. Six is a significant. Six six thousand sixty six lakhs property. Okay, నా ప్రాపర్టీకి సంబంధించి ప్రాపర్టీ తీసుకుంటారని. ఓకేనండి, డబ్బులు ఇచ్చి మీరు కొనాలనుకున్న ప్రాపర్టీ కాస్ట్ సిక్స్ ల్యాక్స్ అయ్యుండొచ్చు. ఓకేనా, సో దానికి సంబంధించి ఎలాగైనా సరే ఇంకా వెనక్కి తిరిగి చూడాల్సిన అవసరం లేదు. ఏదో ఒకటి చెయ్యండి, ఏదో ఒకటి క్రియేట్ చేయండి. ఇంట్లో ఒకరి జీవితాన్ని ఎలాగైనా సరే ఇంట్లో కేర్ గివర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇంట్లో ఒకరికి ఇచ్చారండి. ఓకేనా, కేర్ గివరు అలాగే పార్ట్నర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ విషయంలో ఇబ్బంది పెట్టాలి అని చెప్పి డబ్బులు ఇచ్చారంట. ఇంట్లో ఇద్దరికి హోమ్ లైఫ్ లేకుండా చేయాలి, ఇంట్లో ఇద్దరిని బాధ పెట్టాలి అని చెప్పి వాళ్ళ కోసం ఎదురు చూస్తున్నారు అన్న విషయం వాళ్ళకి తెలియకూడదు అని అనుకున్నారంట. వెన్నుపోటు వేద్దాం అనుకున్నారంట. అంటే మీరు ఎప్పుడు ప్రయాణాలు చేస్తున్నారు అన్న ప్రయాణం చేస్తున్నారు అన్న విషయం వాళ్ళకి తెలీదు. తెలియకుండా మీరు ప్రయాణాలు చేస్తున్నారు అన్న భ్రమలో మీరుండాలి. అండ్ అలాగే మీరు ఎప్పుడు వెళ్తున్నారు, ఏం చేస్తున్నారు, ఎక్కడ చేస్తున్నారు అన్న విషయం వాళ్ళకి తెలియకూడదు అన్నట్టుగా మీరు ఉండాలి. సో మీరు ఆబ్వియస్లీ మీరు ఏం చేస్తున్నారు అనుకుంటున్నారో వాళ్ళకి చెప్పాలని మీరు అనుకోవట్లేదు కదా. సో తద్వారా ఏంటి అంటే మీకు మీరు మీరు ఏం చేస్తున్నారు, ఎవరికి వెళ్తున్నారు, ఎక్కడికి వెళ్తున్నారు, ఏం మాట్లాడుకుంటున్నారు అనేది అవతల వాళ్ళకి తెలియదు. సో మీ పని మీరు చేసుకుంటూ వెళ్తారు. ఆ పర్సన్ ఏమనుకుంటున్నారంటే వాళ్ళు ఆల్రెడీ ఒక గూఢచారిని పెట్టుకొని మీరు బయటికి వస్తే చాలు, మీరు ఏ ఏం చేస్తున్నారు, ఎక్కడికి వెళ్తున్నారు. ఏమో is a significant అండి. మదర్ ఫిగర్ విషయంలో గుడ్ థింగ్స్ లేకుండా చేయడం. ఏదైనా షాప్కి, ఓకేనా, ఏదైనా గోల్డ్ కొనడానికి, ల్యాండ్కి సంబంధించి ఏదైనా అడగడానికి, ఓకేనా, అలాగే ఎంక్వైరీస్ చేయడానికి, దేని గురించి లోన్కి సంబంధించి, బ్యాంక్కి సంబంధించి ఎక్కడికి వెళ్తున్నారు, ఓకేనా? అక్కడికి వెళ్ళి వాళ్ళకి డబ్బులు ఇచ్చి ఆ పని ముందుకు వెళ్లకుండా చేయమని డబ్బులు ఇస్తున్నారు. ఎస్, సో ఏదైతే ప్రయత్నం చేశారో నలుగురి విషయంలో ఆ ప్రయత్నం మిస్ అయిందండి. ఆఫర్ ఇచ్చినా సరే ప్రయత్నం మిస్ అయింది. వాళ్ళు ఎదురు చూడడం అనవసరం అండి మీ విషయంలో. ఎస్, న్యూ బిగినింగ్ ఎలాగైనా సరే మీకు ఎవరు సపోర్ట్ లేకుండా చేసేయాలి. ఇద్దరిని ఇద్దరు కూడా సైడ్ సైడ్ ఇంకా సైడ్ క్యారెక్టర్లో ఉండాలి, మెయిన్ రోల్లో ఉండకూడదు. వాళ్ళు అలా అనుకుంటున్నారు, మీరు మెయిన్ రోల్ ప్లే చేస్తున్నారు మీ లైఫ్లో. మీరు వెళ్తుంటే మీకు ఇంకో పది మంది సపోర్ట్ చేసేలాగా ఉన్నారు, మీరు లీడర్లా కనిపిస్తున్నారు, వాళ్ళ మీతో కంపేర్ చేసుకుంటున్నారు, మీరు లీడర్లా కాదు సైడ్ యాక్టర్లా ఉండాలి అనుకుంటున్నారు వాళ్ళు. ఓకేనా? ఇక్కడ ఎవరు ఎలా ఉండాలి అనేది అది వాళ్ళ ఇష్టం, అది వాళ్ళ యొక్క నేచర్, వాళ్ళ యొక్క బిహేవియర్. ఓకేనా? సో హ్యాపీ ఎండింగ్ అని చెప్పి చాలా వేగంగా ఎవరైతే ఉన్నారో క్రియేట్ చేయాలి అని అనుకున్నారంట. చాలా వేగంగా వాళ్ళు చాలా వేగంగా సెటిల్ అయిపోతారు అని చెప్పారంట. వర్డ్స్ చెప్పారు అంతే, పదాలు చెప్తున్నారు వాళ్ళకి. మీరు ఇలా చేస్తే ఇలా సెటిల్ అయిపోతారు, ఇన్ని వచ్చేస్తాయి, అన్నీ మీ దగ్గరే ఉంటాయి. తర్వాత సంతకం, తర్వాత ఏమనుకున్నారు అంటే తర్వాత వాళ్ళ దగ్గర సంతకం ఫుల్ స్టాప్ కనిపిస్తుంది. ఓకేనా? సో వాళ్ళ ఆలోచనలు ఇవెంతైతే మీ పట్ల ఎంతైతే ఫోర్ ట్వంటీ is a significant అంటే వారు మీ పట్ల చేసిన ఆలోచన ఏదైతే ఉందో అది వాళ్ళ చుట్టే తిరుగుతుంది. వాళ్ళు మిమ్మల్ని మోసం చేద్దాం అనుకున్నారు, డబ్బులు ఇచ్చిన వాళ్ళు వాళ్ళని మోసం చేద్దాం అనుకుంటున్నారు. ఓకేనా? డబ్బులు ఇచ్చి మరి ఎస్ చెప్పిన వాళ్ళే మోసం చేద్దాం అనుకుంటున్నారు మీ వాళ్ళకి. ఇప్పుడు దాకా ఎవరైతే మీ ఇంట్లో మీ ఇంట్లో వాళ్ళని కానీ, మీకు సిబ్లింగ్స్ కానీ, karmic brother, karmic partner, karmic father ఎవరైతే ఉన్నారండి, వాళ్ళు మీతో ఉంటూనే మీకు జ జలసీ చూపిస్తూ మీరు ముందుకు వెళ్ళకూడదు, మీకు అది జరగకూడదు, ఇది జరగకూడదు అనుకుంటున్నారో అలాంటి వాళ్ళకి డబ్బులు ఇచ్చి, ఓకేనా, వాళ్ళని ఇంకొంచెం వాళ్ళని లేని మాటలు చెప్పి వాళ్ళకి పదాలు చెప్పి, ఓకేనా, వాళ్ళు సెటిల్ అయిపో సెటిల్ అయిపోవచ్చు, అది కొనేసుకోవచ్చు, ఇది కొనేసుకోవచ్చు అని గాల్లో పెద్ద ఐస్ మేడ కట్టారు వాళ్ళకి. ఐస్ చేశారు ఒక రకంగా చెప్పాలి అంటే. అవన్నీ పదాలే, అసలు గాల్లోనే ఉన్నాయి వాళ్ళ మాటలన్నీ కూడా. గాల్లో మా గాల్లో ఉన్నాయండి వర్డ్స్ అంటే వాళ్ళు ఏ రేంజ్లో మీ వాళ్ళకి చెప్పారు అనేది మీకు అర్థమైపోద్ది ఆటోమేటిక్గా. ఓకేనా? అండ్ సేవింగ్స్ కొన్ని డబ్బులు ఉంటాయి, చేతిలో కొన్ని డబ్బులు మీరు వడ్డీకి ఇచ్చుకోవచ్చు, తిరగేయచ్చు, చేతులు మార్చచ్చు. అండ్ ల్యాండు, పొలం ఇంకా రెండు కాళ్ళ దగ్గరే ఉంటాయి. ఓకేనా? అండ్ ఇల్లు ఉంటుంది, బిల్డింగ్ ఉంటుంది ఊరు మధ్యలో, దర్జాగా ఇంట్లో కాలు మీద కాలేసుకొని కూర్చోవచ్చు, ఇంకెవరి మాట వినక్కర్లే, ఎవరికేం చెయ్యక్కర్లే అని ఒక ఫెమినన్ చెప్తుంది మీ ఇంట్లో ఒక వ్యక్తికి. నలుగురిని ఇబ్బంది పెట్టేస్తే నువ్వు మీరు ఒక్కరే ఉంటారు, ఇంకా చూడండి, మీ విషయంలో నలుగురిని ఇంకా తప్పించేస్తే ఇంకెవ్వరు ఉండరు, మీరు ఒక్కరే ఉండొచ్చు రాజాలాగా అని చెప్తుంది. రాజాలాగా కాదు, ఖైదీలాగా ఉంటారు. అసలు ఏదైతే ప్రయత్నం చేస్తున్నారో ఆ ప్రయత్నం ద్వారా ఫస్ట్ మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి ఏ అవకాశం లేదు వారికి. ఓకేనా? Because you are divine child, protected, guided. ఓకేనా? మీరు ఒక పర్పస్తో వచ్చారు అండ్ వీళ్ళు ప్రయత్నిస్తున్నా కూడా ప్రయోజనం లేకుండా పోయింది. అందుకని మీ వాళ్ళని ఎరగా వేస్తున్నారు. అయినప్పటికీ ఆ పర్సన్ ఎవరైతే ఉన్నారో ఆ పర్సన్ మీ విషయంలో ఏం ప్రయత్నించినా అది వారికే నష్టం, అది వారి దారే అడ్డం తిరుగుతుంది. ఓకేనా? వాళ్ళు మీతో గొడవ పెట్టుకోవాలనుకున్న వాళ్ళ పరువే పోద్ది, మిమ్మల్ని ఏదైనా అన్నా వాళ్ళ పరువే పోద్ది, మీ విషయంలో వాళ్ళు ఏం క్రియేట్ చేసినా వాళ్ళ తల మీద వాళ్ళే వేసుకున్న వాళ్ళే అవుతారు. ఓకేనా? సో ఈ వ్యక్తికి అర్థం అవ్వట్లేదు, అతను భ్రమలోనే ఉన్నారు, ఇంకా మబ్బుల్లో ఉన్నారు. అలా ఊహించుకున్న లైఫ్ వాళ్ళు చెప్పిన ఒక ఏదైతే ఉందో ఆ క్యాసెట్ని అలా మైండ్లో వేసుకుంటూ అలా ఊహాగానంలో ఉంటూ మిమ్మల్ని బాధ పెట్టేయాలి అని పరుగులు పెడుతున్నారు. మొదలు లేదు వాళ్ళ ఎస్ మొదలే లేదండి. వాళ్ళ చేయాలి అనుకున్న పనికి మొదలు లేదు, ఎండింగే లేదు, అసలు ఏ రకంగా కూడా ఛాన్సే లేదు. ప్రయాణాల్లో ఎలా అయినా ఇబ్బంది పెట్టాలి, ముందుకు వెళ్లకుండా చేయాలి, ఏం చేసైనా సరే ఎదగకుండా చేయాలి అని చెప్పారండి. దీనికి దానికి ఏమన్నా సంబంధం ఉందా? మీరు ఎదగకుండా చేయడానికి, మీకు మనశ్శాంతి లేకుండా చేయడానికి వాళ్ళ స్థిరత్వానికి అసలు సంబంధం ఏముంది? ఓకేనా అండి? ఏదో ఒక రకంగా చేసి ఈ మనిషిని ఫస్ట్ ఒక మొబైల్లో ఉంచేసి తర్వాత మీకు మీకు గొడవలు పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఓకేనా? ఇక్కడ మీ ఇంట్లో వారికి సెల్ఫ్ కేర్ లేకుండా చేయడం వల్ల వాళ్ళకు ఆస్తిపరులు ఎలా అవుతారు? ఓకేనా? ఛాన్సే లేదు. ఓకేనా? ఏది ఎప్పుడు ఎలా జరగాలో, ఎవరికి రావాలనేది ఆల్రెడీ డిసైడెడ్. వాళ్ళు లేనిది వాళ్ళకి ఏదో వచ్చేస్తే వాళ్ళకి ఉండిపోద్ది అనుకో, వాళ్ళు ఆల్రెడీ ఫిఫ్టీ ప్లస్, మహా అంటే ఒక twenty twenty five forty, obviously depends. కానీ వీళ్ళు ఇంత పెద్దగా ఆలోచిస్తూ ఇంత ఇన్ని రకాలుగా చేస్తూ మీ యొక్క ఈ పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ మాట వినడం అనేది నిజంగా కార్మిక ఆలోచనేనండి. వారి కర్మకాలే వాళ్ళ మాట వింటున్నారు. వాళ్ళ కాళ్ళు వాళ్ళే నిలబడకుండా చేసేసుకున్నారు. వాళ్ళ పార్ట్నర్ని వాళ్ళు ఇబ్బంది పెడుతూ, మదర్ ఫిగర్ కావచ్చు, కార్మిక్ పార్ట్నర్, ఓకేనా? అంటే క్యాజ్ చేసినట్టంటే వెరీ స్పెసిఫిక్ మెసేజ్. అండ్ వాళ్ళు నిలబడకుండా చేయాలని వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడకుండా చేసుకుంటున్నారు, వాళ్ళకి ఆధారం లేకుండా చేసుకుంటున్నారు. చివరి రోజుల్లో వాళ్ళతో ఉండేది వాళ్ళ పార్ట్నర్ అనే విషయం వాళ్ళు మర్చిపోతున్నారు. ఇప్పుడు చెప్తున్న మాటలు అన్ని మాటల వరకే ఉంటాయి, అన్ని గాల్లోనే ఉన్నాయి వాళ్ళ మాటలు, ప్రాక్టికల్గా లేవు. నిజానికి వాళ్ళు స్థిర స్థిరంగానే ఉన్నారు. వారికి ఒక కోట ఉంది, అంటే వారికి ఇల్లు ఉంది, ఓకేనా? దానికి రెండు ద్వారాలు ఉన్నాయి, రెండు ఇల్లులు ఉన్నాయి, ఓకేనా? వాళ్ళకి పని వాళ్ళు ఉన్నారు, ఓకేనా? వాళ్ళు స్థిరత్వం వాళ్ళ ఎండింగ్ వరకు, వాళ్ళకి రిటైర్మెంట్ వరకు వాళ్ళు ప్లాన్ చేసేసుకున్నారు. వాళ్ళకి ఇంకా వాళ్ళు లైఫ్ టైం లైఫ్ లాంగ్ ఎంత అయితే ప్లాన్ చేసుకోవాలో అంతా ప్లాన్ చేసేసుకున్నారు. చెప్తున్న ఒక లేడీ, ఓకేనా? ఆల్రెడీ తనకంటే తన కోటలో తను కూర్చుంది, తనని రోడ్డు మీద కూర్చోబెట్టింది మీ పర్స్ మీ ఇంట్లో వ్యక్తిని రోడ్డు మీద కూర్చోబెట్టి మేడల్లో తను ఇంట్లో ఉండి మాట్లాడుతుంది, తన ఇంట్లో ఉండి తను రోడ్డు మీద ఉండి మాట్లాడుతున్నారు. అదే వ్యత్యాసం.
అయినా కూడా అక్కడ తర్వాత కూడా తనని రోడ్డు మీద చూపిస్తుంది, తనకి అర్థం అవ్వట్లే. తన చేతుల్లో ఉన్న డబ్బులు చూస్తు చూస్తున్నారు, కింద నేల ఉంటుంది, చేతిలో డబ్బు ఉంటుంది, ఉండడానికి ఇల్లు వద్దా? సో ఈ పర్సన్కి ఇల్లు కనిపించట్లే, ఎంతసేపు ల్యాండే కనిపిస్తుంది. ఓకేనా? ఈ పర్సన్ ఏదైతే ప్రయత్నాలు చేస్తున్నారో చాలా అంటే చాలా ఐస్లో ఉన్నారండి, చాలా ఇల్యూషన్లో ఉన్నారు, అస్సలు ప్రాక్టికల్గా ఆలోచించట్లేదు. వాళ్ళ యొక్క ఆలోచనలు అనేది వాళ్ళ జీవితాన్ని అడ్డం తిరిగేస్తుంది. ఓకేనా? మీ విషయంలో యాక్షన్ తీసుకోవాలి అని ఏదైతే అనుకుంటున్నారో అది వారి జీవితాన్ని తలకిందులు చేసేస్తుంది, కానీ మిమ్మల్ని కానీ మీ ఇంట్లో వాళ్ళు కానీ చిన్న ఇంపాక్ట్ కూడా చేయలేదండి. ఎస్, ఖచ్చితంగా డబ్బులు పోగొట్టుకుంటారు. ఇస్తున్న ఎవరైతే వ్యక్తి ఇస్తున్నారో పార్ట్నర్ విషయంలో డబ్బులు పోగొట్టుకుంటారండి. మీ యొక్క పార్ట్నర్ అయితే మోస్ట్లీ మీ యొక్క కేర్ గివర్ యొక్క పార్ట్నర్. ఓకేనా? ఈ పార్ట్నర్ విషయంలో కూడా డబ్బులు పోగొట్టుకుంటారండి ఖచ్చితంగా. వారి జీవితాన్ని తలకిందులు చేసుకోవడానికే డబ్బులు ఇస్తున్నారు. వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. టూ సిక్స్ టూ సిక్స్ కామెంట్ చేయడం మర్చిపోద్దు. Thank you for watching.